అష్టోత్తర శత దివ్యదేశ స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. స్వామికి నైవేద్యాన్ని సమర్పించండి. పంచభక్ష పరమాన్నాలు అంటారు. పంచభక్ష్యాలంటే భక్ష్యము అంటే కొరికి తినేవి. మనం తినే పదార్థాలు ఐదు రకాలుగా స్వామికి నివేదన చేయాలి. గారెలు, బూరెలు, అప్పాలు ఇవన్నీ కూడా ఐదు రకాలుగా ఉంటాయి కొరికి తినేవి. ఇక రెండవది భోజ్యం. ఇవి నమిలి తినే పదార్థాలు, పులిహోర, దద్దోజనం లాంటివి. మూడవది చోష్యం, జుర్రుకు తినేది. జుర్రుకు తినే పదార్థం పాయసం, చారు లాంటివి. ఇక నాలుగవది లేహ్యం, నాకబడేవి. లేహ్యం అంటే తేనె, పాకం లాంటివి, చలివిడి లాంటివి. ఇక ఐదవది పానీయం, త్రాగేది నీళ్ళు, కషాయము, పళ్ళ రసాల వంటివి. ఈ ఐదు రకాలు పంచభక్ష పరమాన్నాలు అంటారు. వీటిని మనం పరమాత్మకు నివేదన చేద్దాం.